హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. అండ్ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీకు ఏమాత్రం నచ్చినా కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఈరోజు మీరు టైటిల్ చూసారు కదా, సో ఇలాంటి అంటే నార్మల్గా గర్ల్స్ గురించి మనం ఎప్పుడూ డిస్కషన్ చేస్తూనే ఉంటాము. అండ్ చాలామంది రీసెంట్ డేస్లో ఎక్కువగా మన ఛానల్ బాయ్స్ ఫాలో అవుతూ ఉంటారు. అండ్ ఇప్పుడు కొంచెం గర్ల్స్ కూడా ఫాలో అవుతున్నారు అనమాట. సో వాళ్ళకి సంబంధించి కూడా కొన్ని వీడియోస్ చేయండి అని కూడా అడుగుతున్నారు. బట్ డెఫినెట్లీ ఫ్యూచర్లో, అంటే ఫ్యూచర్లో అంటే ఎప్పటికో అని కాదు, ఫర్దర్గా వీడియోస్ వస్తూ ఉంటే గర్ల్స్ అండ్ బాయ్స్కి ఈక్వల్గా నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ చాలా మంచి కంటెంట్ అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోమాకండి. ఇలాంటి స్త్రీ మగవాళ్ళకి ఎప్పుడు అందంగానే కనిపిస్తుందంట. మరి ఎవరు ఆ స్త్రీ, ఎలా ఉంటుంది అంటే, నార్మల్గా చాలామంది అబ్బాయిలకి ఒక అమ్మాయిని చూసినప్పుడు సంథింగ్ ఏదో ఒకటి నచ్చుతుంది అనమాట. సో ఒక అమ్మాయి మనకి నచ్చాలి అంటే ఏదో ఒక పర్టికులర్ కొంతమందికి రీజన్స్ ఉంటాయి. బట్ కొంతమందికి అసలు రీజన్స్ కూడా ఉండమన్నమాట. ఎందుకు ఇష్టం కలిగింది అంటే తెలీదు, అలా అనిపించింది అని కొంతమంది చెప్తూ ఉంటారు. బట్ కొంతమంది ఏంటంటే సో తన బాడీ పర్ఫెక్ట్గా షేప్ బాగుంటుందని కావచ్చు, లేదా హెయిర్ స్టైల్ సూపర్ ఉంటుందని కావచ్చు, లేదంటే ఫేస్ కట్ చాలా బాగుంటుందని కావచ్చు, లేదా వాళ్ళ కలర్ బాగుంటారని కావచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉంటూనే ఉంటాయన్నమాట. కానీ ఇలాంటి అమ్మాయిలు మాత్రం అబ్బాయిలకి ఎప్పుడూ అందంగానే కనిపిస్తుంటారంట. అదేంటంటే బిహేవియర్. సో బిహేవియర్ అనేది ఎప్పుడు కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. అండ్ మీరు చాలా ఏవేవో అనుకోవచ్చేమో కానీ బట్ ఇది ట్రూ అనమాట. సో ఒక అమ్మాయి దగ్గర నుంచి బిహేవియర్ ఏదైతే పాజిటివ్గా ఉంటుందో అది ఒక అబ్బాయికి చాలా ఈజీగా కనెక్ట్ అయిపోతూ ఉంటుంది. సో దానికి అడిక్ట్ అయిపోయే అబ్బాయిలు కూడా చాలామంది ఉన్నారనమాట. సో ఎందుకంటే ఎప్పుడు కూడా మనం ఎలా స్టైలిష్గా ఉన్నామా, ట్రెడిషనల్గా ఉన్నామా ఏంటి అనే దానికన్నా కూడాను ఎగ్జాక్ట్లీ మనం బిహేవియర్, మన ప్రవర్తన ఎలా ఉంది అనేది చాలా ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ ప్రవర్తన అనేది పర్ఫెక్ట్గా ఉంటుందో కొంతమంది గర్ల్స్లో, అలాంటి అమ్మాయిలు అబ్బాయిలకి ఎప్పటికీ అందంగానే కనిపిస్తారు. అంటే వాళ్ళు హైట్ ఉన్నారా, పొట్టిగా ఉన్నారా, కలర్ ఉన్నారా లేదా, ఇదంతా అస్సలు పట్టించుకోరంట. Only depends on character. So వాళ్ళ బిహేవియర్ ఇది బాగుంటే చాలామంది అబ్బాయిలకి అమ్మాయిలు చాలా అందంగా బ్యూటిఫుల్గా కనిపిస్తారంట. రిలేషన్లో ఎప్పుడు కూడాను కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి, గొడవలు అవుతూ ఉంటాయి. బట్ పర్టికులర్గా వీటి గురించి కూడా నేను చాలా వీడియోస్లో షేర్ చేసుకున్నాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు ఏదైనా గొడవ అయినప్పుడు చాలామంది ఆ కోపాన్ని చూస్తుంటారు. ఎగ్జాక్ట్లీ ఆ గొడవ పెట్టేసుకున్నారు, I think girls కానీ బాయ్స్ కానీ నాతో ఇలా గొడవ పెట్టేసుకున్నారు, ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేసి నెగిటివ్ షేడ్లో ఆలోచించడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఒకరు మన పైన కోపం చూపించారు అంటే, కానీ ఆ కోపం వెనుకున్న ప్రేమని అర్థం చేసుకున్న వాళ్ళ లైఫ్ సూపర్ ఉంటుంది అనమాట. వాళ్ళ లైఫ్ నిజంగా చెప్తున్నాను. అంటే చాలామంది అబ్బాయిల్లో ఒక రెండు రకాలు ఉంటారు. ఏంటి అంటే ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఏదైనా గొడవ పెట్టుకున్నప్పుడు గొడవ అయిపోతుంది అది దాని కోపం తెచ్చేసుకోవటం ఇలాంటివన్నీ చేస్తుంటారు. బట్ ఇంకొంతమంది అబ్బాయిలు ఎంత మంచి అబ్బాయిలు అంటే నిజంగా చెప్తున్నాను, బట్ ఆ అమ్మాయి కోపం పడుతుంది అంటే ఆ కోపం వెనుక ఉన్న ప్రేమను అర్థం చేసుకుంటారనమాట. సో ఎంత లవ్ ఎఫెక్షన్ ఉంటేనే కదా సో తను నా కోసం గొడవ పడుతుంది సో అనేది అర్థం చేసుకుంటారు. బట్ అలా అర్థం చేసుకునే అబ్బాయిలకి అమ్మాయిలు ఎప్పుడు అందంగానే కనిపిస్తారనమాట. థర్డ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎమోషనల్ అయ్యే అమ్మాయిలు. సో అంటే ఇక్కడ కూడా సెన్సిటివ్ గర్ల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అబ్బాయిలు చాలా ఈజీగా అడిక్ట్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే ఏడుస్తూ ఉండే గర్ల్స్ ఏంటంటే వాళ్ళ హార్ట్ చాలా ప్యూర్గా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఇది ట్రూ అనమాట. సో అంటే వాళ్ళకి ఏదన్నా హర్టింగ్గా అనిపించినప్పుడు, కొంచెం తీసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు, లేదా నా అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా దూరం పెడుతున్నప్పుడు వాళ్ళు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు అనమాట. సో అంటే మేబీ వాళ్ళకి ఇవ్వవలసిన టైం ఇవ్వలేనప్పుడు కావచ్చు, లేదా మీరే ఏదైనా కోపంతో ఒక మాట అన్నప్పుడు కావచ్చు, హర్ట్ అయిపోవటం, ఏడవటం ఇలాంటివన్నీ చాలామంది రిలేషన్స్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎగ్జాక్ట్లీ విషయం ఏమిటి అంటే సో వాళ్ళు ఎంత జెన్యున్గా లేకపోతే ఎవరికి ఏడుపు అనేది అంతా ఊరికే రాదు అనుకుంటూ ఉంటారు. ఏడ్చే వాళ్ళని నమ్మొచ్చా నమ్మకూడదు అనే థాట్స్ కూడా చాలామందిలో ఉండే ఉంటాయి. బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా కావచ్చు. బట్ వాళ్ళు ఏడుస్తున్నారు అంటే నిజంగా జెన్యున్గా వాళ్ళకి ఆ బాధ కలిగితేనే ఏడుస్తారు. అలాగే ఇక్కడ ఏంటంటే ఎవరైతే అమ్మాయిలు ఎమోషనల్ అయిపోతూ ఉంటారో అలాంటి గర్ల్స్ అబ్బాయిలకి ఎప్పుడు అందంగానే కనిపిస్తూ ఉంటారంట. మీరు కొంతమందిని గమనిస్తూ ఉండండి, ఎవరైనా లవర్స్ కూడా I think girl friend ఏడుస్తూ ఉన్నప్పుడు కొంచెం జోకులు వేయటం కావచ్చు, వాళ్ళని నవ్వించటం కావచ్చు, లేదా కొంచెం రొమాంటిక్గా మాట్లాడటం కావచ్చు, కొంతమంది బాయ్స్ చేస్తూ ఉంటారనమాట. అది వాళ్ళకొక హ్యాపీనెస్, అదొక సరదా అనమాట. సో వాళ్ళని కొంచెం ఏడుస్తున్న గర్ల్ ఫ్రెండ్ని కొంచెం నవ్వించాలనే చిన్ని చిన్ని ప్రయత్నాలు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతుంటాయి. కాకపోతే ఓవరాల్గా తీసుకున్నట్లయితే ఎమోషనల్ అయ్యే అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అబ్బాయిలకి ఎప్పుడు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటారంట. ఒక పాయింట్ ఏంటి అంటే ఎవరైనా కానీ గర్ల్స్ కొంతమంది అబ్బాయిలకి ఏంటంటే వాళ్ళకి అమ్మాయిలు చాలా ట్రెడిషనల్గా కనిపిస్తూ ఉండాలన్నమాట. అలా ఉంటే బాగా నచ్చుతారు. బట్ ఇంకొంతమందికి తన గర్ల్ ఫ్రెండ్ చాలా స్టైలిష్గా ఉండాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. సో ఎవరి మైండ్ సెట్ వాళ్ళది అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాళ్ళు మంచిగా ట్రెడిషనల్గా రెడీ అయ్యి ఉంటున్నారా, స్టైలిష్గా రెడీ అవుతున్నారా అనేది ఇంపార్టెంట్ కాదు. కానీ బట్ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, పాజిటివ్ థింకింగ్ చేసే అమ్మాయిలంటే అబ్బాయిలకి ఎప్పుడు పాజిటివ్గానే కనిపిస్తారంట. అట్ the same time చాలా అందంగా కూడా కనిపిస్తూ ఉంటారంట. అంటే వాళ్ళ థింకింగ్ ఎప్పుడూ కూడాను నెగిటివ్గా కాకుండా, అంటే ప్రతిదీ మ్యాక్సిమం వాళ్ళు అర్థం చేసుకుంటా ఏదన్నా ఒక ఇష్యూ జరిగినా అడ్జస్ట్ అవుతూ ఉంటారు. కొంతమంది గర్ల్స్, అందరూ కాదు, కొంతమంది అడ్జస్ట్ అవుతారనమాట.
బట్ అలా అవుతూ ఉన్నప్పుడు ప్రతిదీ కూడాను నెగిటివ్ షేడ్లో కాకుండా పాజిటివ్ షేడ్లో చూస్తుంటారు గర్ల్స్ కొంతమంది. సో ఓకే అన్నట్టుగా కూల్గా తీసుకుంటూ ఉంటారనమాట. అంటే ప్రతి దానికి ఓవర్ రియాక్ట్ అవ్వకుండా పాజిటివ్ థింకింగ్ మైండ్ సెట్ ఉన్న గర్ల్స్ అబ్బాయిలకి ఎప్పటికీ స్మార్ట్గానే అందంగానే కనిపిస్తూ ఉంటారు అనమాట. ఇలాంటి స్త్రీ అబ్బాయిలకి ఎప్పుడూ అందంగా కనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో కూడా చాలా షార్ట్ కట్లో ఎండ్ చేస్తున్నాను. వీడియో ఏమాత్రం నచ్చినా లైక్, షేర్, కామెంట్, కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే నా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ మీకు ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేసేసుకోండి. ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా అండ్ డౌట్స్ ఏమైనా క్లియర్ చేసుకోవాలనుకున్నా ఖచ్చితంగా నాకు డిఎం చేయండి. అండ్ వీలైనంత వరకు మ్యాక్సిమం మీ అందరికీ రిప్లై ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. And take care, bye bye, keep smiling.